హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ వచ్చేసి super healthy lunch box recipe delicious కొత్తిమీర రైస్ని చూపించబోతున్నానండి. తక్కువ మసాలాలతో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా the best recipe అనమాట. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ Kothimeera rice తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే ఒక కొత్తిమీర కట్ట తీసుకొని ఇలా కాడలతో సహా ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఐదారు వరకు పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు కారం ఎంత సరిపోతుందో దానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క రెండు చిన్న ముక్కలు, లవంగ మొగ్గలు ఒక రెండు మూడు వేసుకొని కొద్దిగా వాటర్ని వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇందులోకి మీకు ఇష్టం ఉంటే రెండు మూడు చిన్నవి అల్లం ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మా పిల్లలకి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేనైతే ఇందులో వేయలేదండి. ఇలా మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ను ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు Kothimeera rice తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొక్కలు, రెండు యాలక్కాయలను వేస్తున్నానండి. ఇలా తాలింపులో కూడా స్పైసెస్ వేస్తే ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఐదారు జీడిపప్పు పలుకులు, రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోండి. ఈ దినుసులన్నీ ఇలా కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా పొడుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేపుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్ని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే మనకి కొత్తిమీర పచ్చివాసన పోయి రైస్ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొత్తిమీర పేస్ట్ మొత్తం కూడా బాగా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని రెండు కప్పుల దాకా వేస్తున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తం కూడా రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోండి. రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి.
ఫైనల్గా అయితే నేను కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర తరుగు వేసిన తర్వాత ఒక దబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ Kothimeera rice తయారైందండి. ఈ రైస్ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా బాగుంటుంది, లేదంటే డిన్నర్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దరిపోద్దండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ recipes కోసం మన Raji's homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.